నమస్కారం. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా అంగరంగ వైభవంగా జరుగుతుంది. నిత్యం కోట్లాది మంది భక్తులు వచ్చి గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేస్తున్నారు. జనవరి పదమూడవ తేదీ ప్రారంభమైన మహాకుంభమేళా ముగింపు దశకు వచ్చింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రితో మహాకుంభమేళా ముగియనుండగా ఇప్పటి వరకు అరవై కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు చేసినట్లు యూపీ సర్కార్ వెల్లడించింది. అయితే ఉత్తరప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న జైళ్లలోని ఖైదీలకు కూడా కుంభమేళా పుణ్యస్నానాలు చేయించాలని నిర్ణయించుకున్న యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో మహాకుంభమేళా నీటిని జైళ్లకే తీసుకొచ్చి ఖైదీలు పుణ్యస్నానాలు చేసేలా చూశారు. యూపీలోని డెబ్బై ఐదు జైళ్లలో ఉన్న ఖైదీలు త్రివేణి సంగమంలోని నీటితో పవిత్ర స్నానాలు చేశారని ఉత్తరప్రదేశ్ జైళ్ల శాఖ మంత్రి దారా సింగ్ స్పష్టం చేశారు. లక్నోలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ప్రయాగరాజ్ నుంచి పవిత్ర జలాలను రాష్ట్రంలోని డెబ్బై ఐదు జైళ్లకు తీసుకువచ్చి తొంభై వేల మంది ఖైదీలు స్నానం చేసేలా ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు అంతా కుంభమేళాకు తరలివచ్చి స్నానాలు చేస్తుంటే యూపీలోని ఖైదీలకు మాత్రం ఆ అవకాశం ఎందుకు కల్పించకూడదని తమ ప్రభుత్వానికే అనిపించింది. అందుకే ఖైదీలకు కూడా పుణ్యస్నానాలు చేసే అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. ఈ సందర్భంగా యూపీలోని డెబ్బై ఐదు జైళ్లలో మొత్తం తొంభై వేల మంది ఖైదీలు ఉన్నారని యూపీ జైళ్ల డైరెక్టర్ జనరల్ పివి రామశాస్త్రి తెలిపారు. పవిత్ర సంగమం నుంచి తెచ్చిన జలాలను అన్ని జైళ్లకు పంపించామని, ఆ నీటిని స్నానాలకు ఉపయోగించే నీటిలో కలిపి ఆ తర్వాత డ్రమ్ములలో నింపినట్లు చెప్పారు. అనంతరం ఖైదీలంతా ప్రార్థనలు చేసి పుణ్యస్నానాలు చేశారని వెల్లడించారు. ప్రయాగ్రాజ్ నుంచి తెచ్చిన అమృత కలశంతో పూజలు చేసిన తర్వాత ఖైదీలు పుణ్యస్నానాలు చేసినట్లు బాగ్పట్ జిల్లా జైలు డిప్యూటీ సూపరింటెండెంట్ ప్రశాంత్ కుమార్ తెలిపారు. చూసారా వాళ్ళు ఎంతటి అదృష్టం చేసుకున్నారో కదా జైల్లో ఉన్నా కూడా. సో ఒక్కొక్కసారి అదృష్టం అనేది అలా వస్తుంది అనమాట. పుణ్యం పుణ్యము అదృష్టము, పుణ్యం పురుషార్థం అంటారు కదా, అలా అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.